ఏర్పాటు చేస్తారు. ఇంకా కావ్య రాత్రంతా రాజు గురించి ఆలోచించి ఆలోచించి లేటుగా నిద్రపోవడంతో లేటుగా నిద్ర లేస్తుంది. ఇంకా కిందకు వచ్చేసరికి ఎవరూ కనిపించరు. ఇంట్లో వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ ఉండగానే బయట నుంచి మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి మంత్రాలు బయట నుంచి వినిపిస్తున్నాయి అనుకుంటూ బయటకు వచ్చేసరికి రాజ్ ఫోటో పెట్టి దిన కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా కావ్య గట్టిగా కేక వేసి ఇంకా అక్కడ ఉన్నవన్నీ చెల్లా చెదురు చేసేసి రాజ్ ఫోటోను తీసి, ఇంకా నా భర్త చనిపోలేదు, నా భర్త బ్రతికే ఉన్న మనిషికి ఎలాంటి పిండ కార్యక్రమం చేస్తే నేను అస్సలు ఒప్పుకోను, మీరు తండ్రైనా సరే నా భర్తకు పిండ కార్యక్రమం చేసే హక్కు అధికారం మీకు లేదు, నా భర్త బ్రతికే ఉన్నారు, తీసుకొస్తాను అంటూ కావ్య కాస్త ఫోటోను తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. అక్క నువ్వెందుకక్క ఎలా ప్ర పిచ్చిదానిలా ఎలా చేస్తున్నావు అని చెప్పాను. కానీ అప్పు నువ్వు కూడా నన్ను నమ్మవా, మీ బావే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు అని చెప్తున్నాను కదా, కావాలంటే రా ఎంక్వైరీ చేద్దామని చెప్పి అప్పుని తీసుకుని నేరుగా అదే హాస్పిటల్కి వెళ్తుంది. వెళ్ళి ఫోటో చూపించి తనకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ని, నర్సుని, అలాగే రిసెప్షన్లో వాళ్ళని అందరినీ కూడా అప్పుతో అడిగించేసరికి అప్పు కాస్త నిజంగా ఈయనేనా అని చెప్పాను. కానీ సీసీ ఫుటేజ్ చెక్ చెయ్యి అప్పు అని చెప్పనేసరికి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి కావ్యను లోపలికి స్ట్రెచ్చర్ మీద తీసుకురావడం, అలాగే కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్లు కట్టడం అంతా కూడా కనిపిస్తుంది. నువ్వు చెప్పింది నిజమే అక్క, మరి నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, మరి బావ నిన్ను చూసి కూడా ఎందుకు రాలేదు, వేరే వాళ్ళతో బావ ఎందుకుంటున్నాడు, బావ బ్రతికే ఉన్నాడు అని నువ్వు చెప్తున్నావు, నేను సాక్ష్యాన్ని చూశాను, అలాంటి తప్పుడు బావ మనింటికి రావాలి కదా, మనింటికి రాకుండా నిన్ను చూసి కూడా ఎందుకు నిన్ను పట్టించుకోకుండా తీసుకొచ్చి హాస్పిటల్లో ఏదో పరాయి వ్యక్తి అన్నట్టుగా చూసి బిల్లు కట్టేసి ఎందుకు వెళ్ళిపోయాడు, అసలు ఏంటిదంతా అక్క అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదప్పు, బహుశా మీ బావ గతం మర్చిపోయారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏవండి ఏవండి ఎవరండి మీరు అంటూ మీ బావ పిలవడమే తప్ప కళావతి అని కానీ కావ్య అని కానీ మీ బావ నన్ను పేరు పెట్టి పిలవలేదు. అంటే నా పేరు గుర్తులేదా, నేనే గుర్తులేదా? ఒకవేళ నేను గుర్తు లేకపోయి ఉంటే నన్ను వదిలించుకోవాలని అని అనుకుంటే ఫ్యామిలీని వదులుకోవాలని ఎందుకు అనుకుంటారు? ఫ్యామిలీ అంటే ఆయనకి ఎంత ఇష్టమో నీకు తెలుసు, ఆయన ఫ్యామిలీకి ఎంత విలువనిస్తారో కూడా తెలుసు. అలాంటి తప్పుడు ఫ్యామిలీని ఎందుకు వదిలేస్తారు, నన్ను ఎందుకు గుర్తుపట్టలేదు? నాకొచ్చిన అనుమానమే నిజమేమో అని అనుకుంటున్నాను. మీ బావకి గతం గుర్తు లేదేమో, పైనుంచి పడిపోవడంతోటే ఆయన గతాన్ని మర్చిపోయారేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి నువ్వు చెప్పింది కరెక్టేనక్క, అంటే బావ గతం మర్చిపోవడం వల్లే మన ఇంటికి రాలేదా, గతం మర్చిపోవడం వల్లే నిన్ను గుర్తుపట్టలేదా అని చెప్పి అప్పు అనేసరికి మరి ఇప్పుడు బావని ఎలా కనుక్కుంటామక్క, ఆ కారు నెంబర్ ఏదైనా చూసావా అని చెప్పాను. కానీ లేదప్పు, మీ బావను చూసిన ఆనందంలో చూడలేదు అని చెప్పనేసరికి పోనీ బావ ఏ టైంలో ఎలా కారు వచ్చిందో చెప్పగలవా అనగానే పలానా టైంలో ఈ రకంగా కారు వచ్చిందనేసరికి వెంటనే ట్రాఫిక్స్ దగ్గరికి వెళ్తారు. ట్రాఫిక్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా బావ హాస్పిటల్ నుంచి కదా, ఈ హాస్పిటల్ నుంచే కదా, అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి కదా, అది ఓపెన్ చేయండి అనేసరికి ట్రాఫిక్ సీసీ కెమెరాలు ఓపెన్ చేస్తారు. రాజు కావ్యని తీసుకొచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోవడం కనిపిస్తుంది. అదే కారు, ఆ కారులోనే మీ బావున్నారని కానీ ఆ కారు ఏ ఏ సిగ్నల్స్ క్రాస్ చేసి లాస్ట్గా ఏ సిగ్నల్ వదిలిందో చూడండి అనేసరికి ఇంకా మొత్తం సిగ్నల్స్ ఏమేం క్రాస్ చేసిందో ఆ కారునే వాచ్ చేస్తూ వెళ్ళేసరికి ఇంకా ఒక చోట అయితే ఒక అమ్మాయిని పికప్ చేసుకోవడం, అక్కడి నుంచి మళ్ళీ సిగ్నల్స్ క్రాస్ చేయడం అంతా చూస్తారు. అంటే ఒక ఏరియాలో సిగ్నల్ క్రాస్ చేసింది, మరో ఏరియా సిగ్నల్ క్రాస్ చేయలేదు అంటే ఆ ఏరియాలోనే ఎక్కడో ఉండి ఉండొచ్చు. ఆ ఏరియా అంతా జల్లెడ పడితే బావ ఎక్కడున్నాడన్న విషయం ఖచ్చితంగా తెలిసిపోతుంది. అసలు ఆ కారు నెంబర్ కూడా కనిపించట్లేదు అనగానే మేడం ఈ సీసీ కెమెరాలో కనిపిస్తుంది మేడం అని చెప్పనేసరికి కార్ నెంబర్ రాసుకో సీను అని చెప్పనేసరికి కార్ నెంబర్ కాస్త రాసుకుంటాడు. ఇదిగోండి మేడం అని చెప్పాను కానీ వెంటనే ఆర్టీఓ ఆఫీసులో ఫోన్ చేసి ఇంకా కార్ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది, ఇంటి అడ్రస్ ఎక్కడా అనేసరికి ఇంటి అడ్రస్ కాస్త కనుక్కుంటారు. కనుక్కుని అక్కడికి వెళ్ళడంతో ఇంకా చుట్టూ చూస్తారు, ఎవరు ఉండరు. అది కొంచెం లోపలికంటూ ఉంటుంది ఇల్లు. వెళ్ళేసరికి ముందుగా కావ్య ఇటు అప్పు ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళడంతో వాళ్ళ వాళ్ళైతే ఫోన్ వాళ్ళ అమ్మ అయితే వచ్చి తలుపు తీస్తుంది. తలుపు తీయడంతో ఎవరొచ్చారు అని చెప్పి వాళ్ళ నాన్న కూడా రావడంతో కావ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్ ఇక్కడ ఉన్నాడన్న విషయం కావ్యకు తెలిసిపోయిందేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది వాళ్ళమ్మ. ఎవరండి మీరు, ఎవరు కావాలి అని చెప్పనేసరికి ఇక్కడ ఇక్కడ రాజని ఎవరైనా ఉన్నారా, మీరు రాజని అన్న వ్యక్తిని వ్యక్తికి ఎవరికైనా మీరు ఆశ్రయం కల్పించారా అని చెప్పనేసరికి మేము ఇక్కడ ఎవరికి ఆశ్రయం కల్పించలేదే, అలాంటి వ్యక్తి ఎవరూ లేరు అని చెప్పనేసరికి ఎవరు మమ్మీ అనుకుంటూ బయటకు వస్తుంది యామిని. కావ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆవిడేంటి నన్ను చూసి షాక్ అవుతున్నారు, నేను మీకు తెలుసా, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు అని చెప్పాను. కానీ ఏమీ లేదు ఏమీ లేదని చెప్పి అంటూ ఉండగానే ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి ఫోటో కూడా చూపించడంతో ఎవరూ లేరని చెప్తారు. చెప్పడంతో బయటికి వచ్చేస్తారు. లేదప్పు, ఈ కారులోనే ఈ కారులోనే మీ బావ నన్ను తీసుకువెళ్లారు.
మీ బావ ఖచ్చితంగా ఎక్కడే ఉన్నారని నా మనసు చెప్తుంది. ఎందుకంటే వాళ్ళ ముఖంలో టెన్షన్ చూసావా, బహుశా వీళ్ళకి నేను కూడా తెలుసు అనుకుంటా, నన్ను చూడడంతో షాక్ అయిపోయారు అని చెప్పనేసరికి అవునక్క గమనించాను, మరి బావ ఎక్కడ ఉన్నాడంటే ఎలా అని చెప్పనేసరికి సరే ఇప్పుడు ఏం చేద్దామంటే అని చెప్పాను కానీ అదే ఏం చేద్దాము అని చెప్పనేసరికి మనం ఇక్కడే కొంతసేపు చాటుగా ఉండి వెయిట్ చేయడం మంచిది, ఏదో ఒక సమయంలో మీ బావ బయటికి వస్తారు కదా అని ఇంకా వాళ్ళు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతారు. అమ్మయ్య అనుకుంటూ ఉండగానే రాజ్ కాస్త బయటికి రానే వస్తాడు. బయటికి రావడంతో ఎవరు వచ్చారు అనగానే ఎవరో వచ్చారు, ఏదో ఇన్ఫర్మేషన్ కావాలంటూ వచ్చి వెళ్ళిపోయారు అనగానే అవునా సర్లే అని నేను బాల్కనీలోకి వెళ్ళి తిరుగుతాను కానీ వద్దు బావా ఇప్పుడు బాల్కనీలోకి వెళ్ళొద్దు అని చెప్పాను కానీ ఎందుకు వెళ్ళకూడదు, నాకు లోపల చిరాగ్గా ఉంది, నేను బాల్కనీలోకి వెళ్ళి అటు ఇటు తిరుగుతానంటూ రాజు బయటికి వస్తాడు. బయటికి రావడంతో కావ్య రాజుని దూరం నుంచి చూసి అదిగో మీ బావ అనగానే అవునక్క నిజమే బావే బావే ఇక్కడ ఉన్నాడు అని చెప్పనేసరికి ఇప్పుడు వాళ్ళని ఎలా ఏం చేయాలి, ఎలా మాయ చేయాలి, ఏం చేయాలి అనగానే సరే అని ఇంకా రాజుని రాజు దూరం నుంచి కావ్యని చూస్తాడు. కావ్యని చూడడంతో కావ్యం చూసి గబగబా రాజు కిందకు దిగుతాడు. ఎందుకంటే కళ్ళు తిరిగి పడిపోయింది కదా, తను ఇక్కడ ఉందేంటి అని గబగబా కిందకి వెళ్ళి తన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉండడం యామిని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఇదేంటిది, రాజు వెళ్ళి తనతో మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఉండగానే ఏంటి బావగారు బాగున్నారనగానే బావగారా ఎవరు నువ్వు, మీరెవరు, నన్ను బావగారు అని పిలుస్తున్నారు అని చెప్పనేసరికి ఏంటి బావా మా అక్క గుర్తులేదా అని చెప్పనగానే నాకు ఎవరూ గుర్తులేదు, నాకు ఎవరూ తెలియదు, నాకు నెల క్రితం యాక్సిడెంట్ అయ్యింది, అప్పుడు గతాన్ని మర్చిపోయాను, నిజానికి మీరెవరో నాకు తెలియదు, నేను మీకు తెలుసా అని చెప్పనేసరికి తెలుసు అనగానే అయితే మీరు మాతో పాటు మా ఇంటికి రాగలరా అని చెప్పనేసరికి మీతో పాటు మీ ఇంటికి ఎందుకు రావాలి అనగానే మా ఫ్యామిలీ అంటే మీకు చాలా ఇష్టం, మా ఫ్యామిలీతో ఒక్కసారి మీరు మాట్లాడితే మీకు గతం గుర్తొచ్చే అవకాశం ఉంటుందని రాజుకి ఏదో మాయ చేసి మభ్యపెట్టి ఇంకా మొత్తానికైతే వాళ్ళు వెనక్కి కూడా వెళ్ళనివ్వకుండా, అంటే కావ్య అంటే రాజుకి మనసులో ఇష్టమే కదా, అందుకు కావ్య మాట్లాడుతున్నంతసేపు రాజు కావ్య వంకే చూస్తాడు. రండి వెళ్దామని ఇంకా రాజును కాస్త కారులో ఎక్కించేసుకుంటారు. ఎక్కించేసుకునేసరికి యామిని కాస్త చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, రాజుని వీళ్ళు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు?
అనుకుంటూ ఉండగానే ఒక్కసారిగా రాజ్ కాస్త కారులో ఎక్కి వెళ్ళిపోతాడు. నేరుగా రాజుని తీసుకుని ఇంట్లోకి వచ్చేసరికి ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. మీకు ఈ ఇల్లు ఎప్పుడైనా చూసినట్టుందండి అని చెప్పాను కానీ నాకు ఈ ఇల్లు ఈ ఇల్లు అని ఆలోచిస్తూ ఉండగా, ఏంటమ్మా కావ్య, రాజేంటి ఈ ఇంటిని కొత్తగా చూస్తున్నాడు, అందరినీ ఏదో కొత్తగా చూస్తున్నాడు అనగానే మీ అబ్బాయి గతం మర్చిపోయారు అత్తయ్య అని చెప్పి కావ్య చాటుగా వెళ్ళి చెప్తుంది. అంటే ఇప్పుడు మనం రాజుకి ఎవరో గుర్తులేమా అని చెప్పాను కానీ ఎవరూ గుర్తులేరత్తయ్య అని చెప్పనేసరికి, చూడండి రుద్రాణి గారు, మీ అబ్బాయే, మీ అదే నా భర్త లేరు అని చెప్పారు కదా, అదిగో తీసుకొచ్చి మీ కళ్ళ ముందు పెట్టాను, ఎప్పటికైనా నమ్ముతారా నా భర్త చనిపోలేదు బ్రతికే ఉన్నారని అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారండి మీరు, నేను మీ భర్తనేంటి, నాకు ఇంకా పెళ్ళి కాలేదనగానే పెళ్ళి కాలేదు అని మీరనుకున్నారు, మీ గతంలో ఈ కుటుంబం అంతా మీ కుటుంబమే, వాళ్ళు మీ అమ్మ మీ నాన్న, వాళ్ళు మీ నానమ్మ మీ తాతయ్య అంటూ అందరినీ పరిచయం చేసి ఈ ఇల్లంతా ఒక్కసారి చూడండి, మీకే గతం ఖచ్చితంగా గుర్తుకొస్తుంది, మీరు ఏ ఏ రూమ్లో ఉన్నారో అన్నీ మీకు తెలుస్తాయి అనగానే రాజ్ నేరుగా పైకి అడుగులు వేసుకుంటూ వెళ్ళి వాళ్ళ రూమ్లోకే వెళ్తాడు. చూసారా అత్తయ్య, ఆయన మనసు మాత్రం ఈ ఆయన రూము వైపే అడుగులు వేయించింది, ఆయనకి ఖచ్చితంగా గతం గుర్తొస్తుంది అత్తయ్య అని చెప్పి కావ్య కాస్త అపర్ణకు ధైర్యం చెప్తుంది. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే అటు యామినికి ఇటు రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.